హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు టాపిక్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏదైతే 25-26 సంవత్సరానికి అసలు మిరప సాగు చెయ్యాలా వద్దా? సో ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క కంక్లూషన్లో ఉన్నారండి. అసలు చెయ్యాలా వద్దా, మిరప పెట్టాలా వద్దా అన్న పూర్తిగా కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం మనకు జరిగినటువంటి లాస్ వల్ల. సో ఈ యొక్క లాస్ మనకు రెగ్యులర్గా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఉంటుందా? ఈ రేట్లు అనేవి ఏమైనా పెరిగే అవకాశం ఉందా? పెరగాలంటే మనం ఏం చేయాలి? ఈ మిరప సాగే వేయాలా, దీని బదులు ఇంకేమైనా పంట వేసుకోవాలా అన్న అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. సో మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో నలుగురు రైతులకు వేరుతుంది. సో నలుగురు రైతులు చూస్తున్నారు, 10 మంది రైతులకు నా వీడియోస్ రీచ్ అవుతున్నాం అనే ఒక సదుద్దేశంతో ఇంకొక మంచి మంచి టాపిక్స్ తోటి మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ సంవత్సరం మిరప పంట వెయ్యాలా వద్దా? సో క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే నా ఒపీనియన్ ప్రకారం చెప్తే 100కు 200% మిరప సాగు చేసుకోకపోవడమే చాలా వరకు ఉత్తమం అండి. సో మనకు గతంలో వచ్చినటువంటి రేట్లు కనుక చూసుకున్నట్లయితే 13,500, 14,000 హైప్గా పోయింది. సో 13,000, 13,500 అని చెప్పడం అయితే జరిగింది. సో జెండా పాటకు మాత్రమే అవి మహా అయితే ఒక మార్కెట్లో ఒక 4-5 కూట్లకు మాత్రమే ఆ విధంగా, లేదా మార్కెట్లో ఒక 10, 15, 20, 100 లోపట్లోనే ఆ విధంగా తీసుకోవడం జరిగింది. మిగతావన్నీ కూడా చూసుకున్నట్లయితే 8,000 నుంచి 9,000, 10,000 కింద పడే మొత్తం మిర్చి అనేది తీసుకోవడం జరిగింది. సో రైతులకు కోత కూలి కూడా రానటువంటి పరిస్థితి ఈ సంవత్సరం నెలకొంది. ఇదే విధంగా నాకు గతంలో చూసుకున్నట్లయితే నియర్లీ 6 సంవత్సరాల క్రితం, 5-6 సంవత్సరాల క్రితం 3,000కో 4,000కో పోయింది. ఆ సంవత్సరం చాలా దారుణం అసలు. అప్పుడు కూడా సేమ్ యాస్టిస్ ఇదే పరిస్థితి. అప్పుడు నాకు అంత అవగాహన లేదు. సో మా నాన్నగారు ఫామ్లో ఉండేటోరు, బట్ అప్పుడు కూడా సేమ్ పరిస్థితి, కోత కూలి మందం కూడా రానటువంటి పరిస్థితి. ప్రజెంట్ ఈ రోజు కూడా కోత కూలి రానటువంటి పరిస్థితి. అప్పుడు కూలి చూసుకున్నట్లయితే 150 రూపాయలు ఉండే, ఇప్పుడు 350 రూపాయలు, 300 రూపాయలు ఉంది ప్రజెంట్ కూలీ రేట్లు. సో కోత కూలీ పరిస్థితి కూడా రానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పంటని వేసుకోవడం మనకు ఇది భావ్యమేనా అని మనమే ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా ప్రశ్నించుకోండి. అండ్ మనము వీలైనంత వరకు ఈ యొక్క మిరప రేటును పెంచాలి అంటే ఖచ్చితంగా మనము మిరప సాగుని తగ్గించుకోవాలండి. సో నేను నా ఒపీనియన్ ప్రకారం చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతులు కూడా ప్రతి ఒక్క రైతు కూడా అంటే 2 ఎకరాలు వేసేటోడు 1 ఎకరమే వేయండి, ఎకరం వేసేటోడు అరెకరమే వేయండి. ఆ విధంగా మీరు ఖచ్చితంగా మిరప సాగుని తగ్గించుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే మిరప రేట్లు తగ్గాయో అండ్ ఈ యొక్క 13,000 ఏదైతే ఉందో అది తిరిగి 16-17 వేలకైనా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇదే విధంగా సేమ్ ఇదే విస్తీర్ణంలో ఈ సంవత్సరం పండినటువంటి విస్తీర్ణంలో సేమ్ యాస్టీస్గా మళ్ళీ కనుక మీరు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నాను, ఇదే 13,000 14,000 దాటైతే మిర్చి అయితే పోదండి. అండ్ ఇంకా తగ్గుముఖమయ్యేటువంటి అవకాశాలు కూడా క్లియర్గా కనబడుతున్నాయి. సో కాబట్టి వీలైనంత వరకు మిరప సాగును తగ్గించండి. మిరప బదులు మొక్కజొన్న, 2 పంటలు మొక్కజొన్న వేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి లాభదాయకమైనటువంటి పంటలో ఈ యొక్క మొక్కజొన్న పంట ఒకటండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో అన్నిటికంటే గిట్టుబాటుగా రైతుకి 1 రూపాయి లాభం చేకూర్చేటువంటి పంట ఏదైనా ఉంది అంటే అది మొక్కజొన్న. మీ దగ్గర అవైలబిలిటీ అయితే అది పండేటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మొక్కజొన్న పండించుకోండి. మంచి లాభాల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొక్కజొన్న వేసుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోండి. ఏదైతే మీరు 2 ఎకరాల కాడ 1 ఎకరం తగ్గించుకుంటారు కదా, ఆ 1 ఎకర్ ప్లేస్లో ఈ యొక్క మొక్కజొన్న వేసుకోండి, 1 ఎకర్ మిరప సాగు చేసుకోండి. సో ఎందుకంటే చాలా మంది రైతులు వదులుకోలేరు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా సేమ్ యాజ్ లాభం వచ్చినా నష్టం వచ్చినా కనీసానికి కనీసం 1 ఎకరమైన మిరప తోట వేయకపోతే మనకు కుదరదు. సో అదేవిధంగా ఈ సంవత్సరం మనం గత సంవత్సరం మనం 2.5 ఎకరాలు వేసాము. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఎకరం మాత్రమే వేస్తున్నాండి. సో ఈ సంవత్సరం 1 ఎకరం పత్తి, 1 ఎకరం వచ్చేసి మిరప సాగు చేసేసుకుంటున్నాను. సో అదే విధంగా ఇంకొక ఎకరంలో మనము మొక్కజొన్న కూడా పెట్టేటువంటి ప్లానింగ్ అయితే చేస్తున్నాను. సో అన్నిట్లో కొంచెం లాభదాయకమైన పంట ఏదైనా ఉందంటే అది మొక్కజొన్న అయితే నాకు క్లియర్ కట్గా అనిపిస్తుంది. సో ఇప్పటి ఉన్నటువంటి పరిస్థితుల్లో కోత కూలీలని కావచ్చు, అంటే అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే పెట్టుబడి అనేది చాలా తక్కువగా అయ్యేటువంటి పంట అండ్ మంచి లాభదాయకమైనటువంటి పంట, మంచి గిట్టుబాటు రేటు కూడా మార్కెట్లో ఉన్నటువంటి పంట ఏదైనా ఉందంటే అది మొక్కజొన్న. వీలైతే కనుక మీరు ఏదైతే ఈ యొక్క తగ్గిస్తున్నటువంటి విస్తీర్ణం ఉందో ఆ విస్తీర్ణంలో ఈ యొక్క మొక్కజొన్న పంటను వేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే ఒక రైతుగా నేను బాధపడ్డాను. లాస్ట్ కాపులో నాకు 10,000 రూపాయల లాస్ అనేది రావడం జరిగింది. అంటే కోత కూళ్ళు అండ్ దాన్ని గెట్టింగ్ చేయించడం అవన్నీ పోవంగా మార్కెట్ తీసుకెళ్ళంగా నాకు వచ్చిన మిరప అమ్మగా వచ్చినటువంటి డబ్బుల కంటే ఇంకొక 10,000 రూపాయలు ఎక్స్ట్రా కూలోళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి వీలైనంత వరకు మిరప సాగుని తగ్గించుకోవడం అయితే చాలా మంచిదండి. నేనైతే ఖచ్చితంగా మిరప సాగు చెయ్యండి అని అయితే రికమెండ్ అయితే చేయను. ఎందుకంటే మార్కెట్లో రేట్ లేదు, రేటు ఉంటే పెట్టుకోండి, లాభదాయకంగా ఉంటుంది, అందరూ ఆర్థికంగా బాగుంటారు. కానీ ఇక్కడ ఆర్థికంగా మనం లాభపడడానికి అక్కడ పరిస్థితే లేనప్పుడు మనం పెట్టుకుని మాత్రం ఎటువంటి ప్రయోజనం ఉంటుంది చెప్పండి. సో కాబట్టి వీలైనంత వరకు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క మిరప సాగుని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. పూర్తిగా తగ్గించుకోకపోయినా 2 ఎకరాలు వేసుకున్న ఎకరం చేయండి, 5 ఎకరాలు వేసుకుంటే ఒక 2 ఎకరాలు వేయండి. ఆ విధంగా తగ్గించుకున్నట్లయితే ఈ యొక్క మిరప ధరల్ని మనము కొంచెం డిమాండ్ పెరిగేటువంటి అవకాశం, అక్కడ సరుకు అవసరం ఉంటుంది, మన దగ్గర సరుకు తక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా డిమాండ్ అనేది పెరుగుతుంది, ఆటోమేటిక్గా మనకు సరుకు అనేది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది.
మీరు ఇదే విస్తీర్ణంలో కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు రేట్ అయితే ఉండేటువంటి అవకాశం ఉండదండి. సో అందరి రైతులకు నేను విజ్ఞప్తి చేసేది కూడా ఒకటే, వీలైనంత వరకు మిరప సాగుని ఖచ్చితంగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈ యొక్క మిరప ధరని పెంచేటువంటి ప్రయత్నం కూడా మనం చేసినట్టు అవుతాము. సో వీటి యొక్క అంతరాయంలో మనం చూసుకున్నట్లయితే, వీటి బదులుగా వేసుకునే పంట చూసుకున్నట్లయితే మనము మొక్కజొన్న కానీ పత్తి కానీ వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ సంవత్సరం పత్తి కూడా అధికంగా పడేటువంటి అవకాశం కనబడుతుంది. సో పత్తి కూడా రేట్ అనేది ఆశాజనకంగా అయితే ఉంటుందో ఉండదో కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉంది. సో ప్రజెంట్ అయితే రేట్ అయితే చాలా బాగుంది, కానీ పత్తి అధిక మొత్తంలో పడినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ ఎక్కడ మన దగ్గర సరుకు ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళకి చేసేటువంటి ప్రయత్నం ఉంది. ఆటోమేటిక్గా ప్రైవేట్ గవర్నమెంట్ అని కావచ్చు, ప్రైవేట్ సంస్థ అని కావచ్చు, సరుకు అధికంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేట్లు అనేవి దించేస్తూ ఉంటారు. సో నాకు కూడా అవగాహన అంటే నా యొక్క అవగాహన ప్రకారం ఏంటంటే పత్తి ఎక్కువగా పడుతుంది కాబట్టి మళ్ళీ పత్తి మినిమం 6,000 కింద కూడా దిగేటువంటి అవకాశం కూడా ఉండేటువంటి అవకాశం ఉందని అనుకుంటున్నాను. సో 6,000 అయినా కానీ గిట్టుబాటుగానే ఉంటుందని అనుకుంటున్నాం. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి కూలీల వ్యవధికి ఈ 6,000 రూపాయలు కూడా గిట్టుబాటు, పత్తిలో కూడా గిట్టుబాటు కానటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొక్కజొన్న అయితే వీలైనంత వరకు వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో చూద్దాం, ఈ పత్తి గురించి కూడా మనం ఒక నెక్స్ట్ ఫర్దర్ వీడియో చేద్దాము. అండ్ మొక్కజొన్న గురించి కూడా, మొక్కజొన్న సాగు ఏ విధంగా చేసుకోవాలి, దీంట్లో పెట్టుబడి ఎంత అవుతుంది, మనకు ఎంత లాభం వస్తుంది అన్న అంశం గురించి కూడా ఒక వీడియో క్లియర్గా మీకు అయితే చెప్తాను. అండ్ మొక్కజొన్నలో పాటించేటువంటి పద్ధతుల గురించి కూడా మీకు ఫర్దర్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం పత్తిలో వీడియోస్ కూడా మీకు క్లియర్గా వస్తూ ఉంటాయి. సో మిరప సాగులో మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్ గా తెలుపుతా ఉంటాము. అది ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ మహాసోదరులకైతే అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. కొత్తగా చూస్తున్నటువంటి వారి కోసం ఈ యొక్క విషయం అయితే చెప్తున్నాను. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మిరపలో తీసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క సస్య సంరక్షణ గురించి మన యొక్క ఛానల్లో తెలపడం అయితే జరుగుతుంది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. వీలైనంత వరకు కూడా మనం మిరప సాగుని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మిరప రేట్లు పెంచేటువంటి ప్రయత్నం కూడా మీరు చేసినట్టే, మీరు మిరప సాగుని తగ్గించుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీరు మిరప రేట్లు పెంచినట్లే అవుతారు. సో కాబట్టి వీలైనంత వరకు మిరప సాగును తగ్గించుకొని దాని యొక్క అంతరాయంలో వేరేటువంటి పంటని పెట్టుకోండి. మొక్కజొన్న కానీ, పత్తి కానీ, కంది కానీ, మీకు ఏ పంట అక్కడ వీలుగా ఉంటే, ఏ పంట పండుతుంది అనుకుంటే ఆ పంటకైతే వెళ్ళి మీరు ఈ యొక్క పంట మార్పిడి చేసుకుంటే బాగుంటుంది. ఈ పంటని కొంతవరకు ఒక ఈ సంవత్సరమైన మీరు ఆపినట్లయితే బాగుంటుంది. 5 ఎకరాలు వేస్తే ఖచ్చితంగా ఒక 2 ఎకరాలే వేయండి, 2 ఎకరాలు వేస్తే ఒక ఎకరమే వేయండి. ఆ విధంగా వేసి తగ్గించుకునే రేట్ అయితే ఖచ్చితంగా పెరుగుతుందండి. సో ఇది ఇవాళ వీడియోలో మనం తెలుసుకునే అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you so much for watching.